నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విశ్లేషణ చేద్దాము. సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆ గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్ గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి ఆ వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది. ఆ మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా ఆ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్ లో కర్కాటక రాశిలోకి వక్రిగతిలో ట్రాన్సిషన్ జరుగుతుంది అనమాట. సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రిగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్ లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున్ రాశిలో సంచారంలో ఉంటుంది. అంటే దాదాపుగా ఒక రెండు రాశులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట. అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు. ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట. సో గురువు మనకి జనరల్ గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట. ఎందుకంటే గురువు చాలా ఆ మంచి ఫలితాలు ఇస్తారు, శుభగ్రహము. మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము క్యాలిక్యులేషన్స్ లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం అనమాట. జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు. మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్, వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి. మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మజాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ ని బట్టి మనకి తెలుసుకుంటాం అనమాట. గురువు మనకి విద్యాకారకుడు కూడా అనమాట. అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్ లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురుగ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది. అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్ లోకి తీసుకుంటాము. కొన్ని క్లాసిక్స్ మనకి ఏం చెప్తాయంటే ధనకారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ధనస్థానానికి ఆ గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్ లో జరగవలసిన శుభ ఫలితాలకు అన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది అనమాట. సో అలాంటి గృహ గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుంది అనే విశ్లేషణ నేను చేస్తాను. మకర రాశి వాళ్ళకి గురు గోచారం ఎలా ఉందో చూద్దామండి. మకర రాశి వాళ్ళకి గురువు ఆ నైసర్గికం కాలపురుష కుండలిలో మనకి తృతీయ భావాన్ని వ్యయ భావ వ్యయ భావాన్ని రూల్ చేస్తారు. అలాంటి గురువు వీళ్ళకి ఈ గోచారంలో షష్ఠ స్థానంలోకి ఎంటర్ అవ్వడం అన్నమాట. ఈ షష్ఠ స్థానం నుంచి దశమ స్థానాన్ని చూస్తారు, వ్యయస్థానాన్ని చూస్తారు, అండ్ ద్వితీయ కుటుంబ స్థానం, వాక్స్థానాన్ని కూడా చూస్తారు. కాబట్టి మకర రాశి వాళ్ళు కొద్దిగా ఈ షష్ఠ స్థానంలో ఉన్న గురువు కొద్దిగా వీళ్ళకి హెల్త్ విషయంలో ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే అబౌవ్ ఫిఫ్టీ ఇయర్స్ అలా ఉన్న వాళ్ళు ఉంటే కనుక మీకు ఈ దీర్ఘకాలికంగా ఏమైనా ఆరోగ్యం విషయంలో కొద్దిగా ఇబ్బందులు ఉంటే కనుక కొద్దిగా మీరు హెల్త్ పరంగా కేర్ఫుల్ గా ఉండండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు, diabetic complaints, long term issues ఉన్న వాళ్ళు, లివర్ కి సంబంధించి, ప్యాంక్రియాస్ కి సంబంధించి ఎవరికైనా ఇబ్బందులు ఉంటే కనుక ఆ విషయంలో కొద్దిగా నెగ్లిజెన్సీ చేయకుండా టైం కి మందులు వేసుకోవడము, డాక్టర్స్ ని కన్సల్ట్ చేయడము, ఇలాంటివి మీరు చేసుకుంటే మంచిది. ఆ లిటిగేషన్స్ లోకి వెళ్లే పరిస్థితులు కూడా కొన్ని కనిపిస్తున్నాయి కాబట్టి లీగల్ ఇష్యూస్ కి కొద్దిగా వీలైనంత మట్టుకు దూరం ఉండే ప్రయత్నం చేయండి. ఎవరిని కూడా దూషించకండి. ఎవరి రహస్యాలు మీకు ఎవరైనా రహస్యాలు షేర్ చేస్తే అవి ఎదుటి వాళ్ళని గుడ్డిగా నమ్మి వాళ్ళతో షేర్ చేయకండి. ఎందుకంటే అది మళ్ళీ మీకే ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి పబ్లిక్ ప్లేసెస్ లో ఉన్నప్పుడు వీలైనంత మట్టుకు చాలా కేర్ఫుల్ గా ఉండండి. ఈ షష్ఠ స్థానంలో గురువు దశమాన్ని కూడా చూస్తారు కాబట్టి ఉద్యోగం ఎవరైతే చేస్తూ ఉంటారో ఆ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి అధిక శ్రమ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవ్వడం వల్ల మీకు ఈ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకుండా కొద్దిగా హెల్త్ విషయంలో చాలా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇది వరకు పంచమంలో ఉన్న గురువు మీకు కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇచ్చినా కూడా ఇప్పుడు షష్టంలోకి గురువు రావడం ఏంటంటే మీకు మీ పైన కొద్దిగా మైక్రో మేనేజ్మెంట్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీరు చేసే పనుల పట్ల చాలా మంది మాట్లాడుకునే పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండి మీ పనిని మీరు టైం కి డెలివర్ చేయగలిగినట్లయితే కనుక మీకు ఇబ్బందులు ఏం లేవు. అలాగే వ్యయస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి వర్క్ రిలేటెడ్, ఎందుకంటే ఇక్కడ స్పెసిఫిక్ గా మనకి షష్ఠ స్థానము, దశమ స్థానం రెండు కూడా యాక్టివేషన్ లోకి ఉన్నాయి కాబట్టి వ్యయస్థానం కూడా యాక్టివేషన్ లోకి ఉంది కాబట్టి వర్క్ రిలేటెడ్ ఎవరైనా దూరదేశ ప్రయాణాలు చేసే ఛాన్సెస్ కూడా మకర రాశి వాళ్ళకి వచ్చే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఎవరైనా పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఈ సంవత్సరం కొద్దిగా మీకు ఆ అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండకపోవచ్చు పిల్లల విషయంలో. సో అది కొద్దిగా ఇబ్బంది పడకుండా మీరు ఆల్టర్నేటివ్ గా వేరే వాటిపైన కొద్దిగా ఫోకస్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఇబ్బంది లేదు. పెళ్లిళ్ళు కావాల్సిన వాళ్ళకి కొద్దిపాటిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సంవత్సరం కొద్దిగా అంత ఫేవరబుల్ రిజల్ట్స్ లేవు. పంచమంలో ఉన్న గురువు మీకు అప్పుడు ఫేవరబుల్ ఉండింది, ఒకవేళ అప్పుడు జరగలేదు ఆ జన్మజాతక రీత్యా అనుకుంటే కనుక ఈ సంవత్సరం కొద్దిపాటిగా మీకు అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండవు. కాబట్టి ఆ విషయంలో ఎక్కువ ఫోకస్ చేయకుండా మీ కెరియర్ పైన దృష్టి పెట్టినట్లయితే కనుక మీకు ఈ సంవత్సరంలో కెరియర్ లో గుర్తింపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ద్వితీయ కుటుంబ స్థానం పైన కూడా గురు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మీ మాట కొద్దిగా సౌమ్యంగా రావడము, ఆచితూచి మాట్లాడడము, ఆహార విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండడం చేసుకున్నట్లయితే గృహంలో ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఇంకా బెటర్ రిజల్ట్స్ గురువుకి కావాల్సిన రిజల్ట్స్ ఏమైనా ఉంటే గనక ఆవు నెయ్యితో దీపం పెట్టడము, ప్రతినిత్యం కూడా గోవుకు గ్రాసం పెట్టడము, గురు పారాయణాలు చేసుకోవడము, ఆ అండ్ ప్రతి ఆ గురువారం రోజు దగ్గరలో ఉన్న దక్షిణామూర్తి ఆలయం విజిట్ చేయడము, లేకపోతే దత్తాత్రేయ స్వామి ఆలయం విజిట్ చేయడము, గురు రూపేణ ఎవరైనా సరే మీకు మంచి సలహాలు ఇస్తున్న వాళ్ళ వాళ్ళ పట్ల మీకు కొద్దిగా రెస్పెక్ట్ పెట్టుకున్నట్లయితే గనక మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. పెరట్లో గనక మీకు మీ ఇంట్లో పెరట్లో గనక అరటి చెట్టు ఉంటే గనక అరటి చెట్టు మొదల దగ్గర కూడా మీరు ఆవు నెయ్యితో దీపము ప్రతిరోజు పెట్టుకున్నట్లయితే మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీకు ఎక్కడైనా ఏదన్నా ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు కొద్దిగా గైడెన్స్ లేదు అని అనుకున్నట్లయితే గనక గురు రూపేణ ఎవరైనా మీకు దగ్గరలో ఉంటే వాళ్ళ సలహా తీసుకున్న తర్వాత ఒక స్టెప్ ముందుకు వేయండి. వీలైనంత మట్టుకు తగాదాలకి దూరం ఉంటే చాలా మంచిది.